వెల్కమ్ టు ద పాయింట్ ఇటీవల రాజ్ తరుణ్ విషయం చాలా విపులంగా సుదీర్ఘంగా మాట్లాడాము చర్చించిన అంశాలు ఏమిటి అంటే లావణికి రాజ్ తరుణ్కి గతంలో ఉండే అనుబంధం మొదలుకుని ఆ తర్వాత ఆమె చేసిన ఆరోపణలు రాజ్ తరుణ్ తనకు కావాలని చెప్తున్న పరిణామాలు అండ్ ముఖ్యంగా తన దగ్గర డ్రగ్స్ ఉన్నాయని చెప్పి ఆ డ్రగ్స్ తను బలవంతంగా కొంతమందికి ఇచ్చిందని కొంతమంది వచ్చి ఐ డ్రీమ్ స్టూడియోస్లో వారి మాటల్లో చెప్పారు అయితే చట్ట పరిధిలో న్యాయ పరిధిలో ఈ అంశాలను ఎలా పరిశీలించాలి ఎలా అర్థం చేసుకోవాలి ఏవేవి శిక్షలకి అర్హం అవుతాయి ఈ విషయాలపై మనం మాట్లాడబోతున్నాం మనతో పాటు ప్రముఖ సుపరిచిత సీనియర్ అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు నాగేశ్వరరావు గారు నమస్కారం సార్ రాజ్ తరుణ్ ఇష్యూని మీరు ఫాలో అవుతున్నారా సార్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంశాల వారిగా చూస్తే వాళ్ళిద్దరూ పెళ్ళయిందని చెప్పి లావణ్య ఒక ఒక టైంలో చెప్పింది మధ్యలో సో గౌరవ న్యాయస్థానం ఎటువంటి ఆధారాల కోసం వెతుకుతుంది అండ్ ఒకవేళ పెళ్ళయితే అయినా కూడా తర్వాత ఏం అంశంపై మీ అభిప్రాయం సార్ ఇప్పుడు జనరల్గా పెళ్ళయింది అనుకుంటే కనుక పెళ్ళి అయింది అంటే దానికి సంబంధించిన ఏదో ఒక కంపల్సరీ ఉంటుంది అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు పెళ్లి బహిరంగంగా చేసుకోవచ్చు లేదా పర్సనల్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది గుర్తిస్తుంది కాబట్టి ఒకవేళ కనుక పెళ్ళైంది అని పెళ్ళయింది కనుక అయితే ఆ అమ్మాయికి ఆర్సిఆర్ వేసుకునే అవకాశం ఉంటుంది దాన్ని మనం రెస్టిట్యూషన్ ఆఫ్ కాన్జువల్ రైట్స్ అంటాం అంటే నా భర్త నాకు కావాలి అంటే నా భర్తతో నేను నివసించాలి అని ఆమె అప్లై చేసుకునే అవకాశం ఆమెకు ఉంటుంది తర్వాత ఒకవేళ పెళ్ళై పెళ్ళై కనుక ఉంటే ఆమె డొమెస్టిక్ వైలెన్స్ కింద రెసిడెన్స్ ఆర్డర్ అడగచ్చు వెళ్ళి నా భర్త భర్త ఇంట్లో ఉంటా నేను ఎలాంగ్ విత్ మై హస్బెండ్ నేను నాకు నివసించే అవకాశం ఇవ్వండి అడిగే అవకాశం కూడా ఉంటుంది కానీ ఆ మధ్యలోనే తను ఇంకొక వ్యక్తితో సహజీవనం చేసినట్టు ఒక రిలేషన్షిప్లో ఉన్నట్టు కొన్ని నిర్ధారణ వినపడుతున్నాయి నిర్ధారణ అంటే ఎక్కడ అయ్యాయి మీడియాలో మస్తాన్ వినిపించేవన్నీ అనే వ్యక్తి ఎవరైతే ఉంటాయి మనకి ఎప్పుడైనా కూడా ఒకటి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అది గవర్నమెంట్ దాని సంబంధిత సంస్థలు నిర్ధారించడం ఒక పద్ధతి గవర్నమెంట్ దానికి సంబంధిత సంస్థలు అంటే ఏంది మనకు పోలీస్ వాళ్ళు కానీ తర్వాత కోర్ట్స్ కానీ దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమైనా ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ అనే పదం వాడితే మనకు ఎన్డీపీఎస్ యాక్ట్ వస్తుంది దానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు నిర్ధారించాలి జనరల్గా సో మీడియాలో వచ్చే ఏ కథనాన్ని కూడా మనం ఖచ్చితంగా నిర్ధారించి చెప్పలేము రైట్ కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మీడియా అనేది అనుకుంటే ఒక పార్ట్ వరకే చూపిస్తుంది అవును మొత్తం ఎంటైర్ పార్ట్ అనేది ఇన్వెస్టిగేషన్లో తెలుతుంది కరెక్ట్ కాబట్టి ఎప్పుడైనా కూడా నిర్ధారించడం అనేది మనకు గవర్నమెంట్ దానికి సంబంధిత సంస్థలు నిర్ధారిస్తేనే నిర్ధారించినట్టు పెళ్ళి కూడా అంతే కదా సార్ ఏదైనా అంతే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే అంటే నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను కాబట్టి ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే ఒకవేళ వీళ్ళందరూ కంప్లైంట్లు కనుక పోలీస్ స్టేషన్లలో ఇచ్చుంటే పోలీసు వాళ్ళకి చాలా ఈజీ ఎందుకంటే అన్ని ఎవిడెన్స్ వాళ్ళే ఆన్లైన్లో రిలీజ్ చేసేస్తున్నారు వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కూర్చున్న దగ్గర నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ తీసేసుకోవచ్చు రైట్ కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని ధృవీకరించాలి అంటే దానికి సంబంధిత శాఖలకు సంబంధించిన వాళ్ళని ధృవీకరించాలి మీడియాలో వచ్చే కథనాలు ఎప్పుడైనా కూడా అంటే ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఉంటాయి ఎప్పుడైనా కూడా మనకు నిప్పులేదు పోరాదని కూడా అంటాం మనం కానీ ఒక విషయాన్ని ఒకటే అంశం మీద మనం ఖచ్చితంగా ఇది జరిగింది అని మీడియాలో వచ్చే కథనాన్ని బట్టి చెప్పలేము ఎప్పటికీ కరెక్ట్ ఇప్పుడు ఈ విషయంలో మరొక కీలక అంశం మొన్న ఇద్దరు వ్యక్తులు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చి అబ్బాయి చెప్పలేదు కానీ అమ్మాయి అయితే బలవంతంగా నాకు డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అని ఒక ఆరోపణ మీడియా ముఖంగా చేసింది ఏ విధంగా ఇప్పుడు బలవంతంగా డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అంటే ఏంటంటే డ్రగ్స్ అనేది అయితే జనరల్ ఎవరు బలవంతంగా తీసుకోలేరు అంటే బలవంతంగా ఇవ్వటం వేరు దాన్ని మనం ఫోర్స్ఫుల్ చేయటం వేరు అంటే తీసుకోమని ఫోర్స్ చేయటం వేరు ఒక వ్యక్తిని మనం తీసుకో ఏం కాదు ఇప్పుడు జనరల్గా మనం ఎప్పుడన్నా ఎప్పుడన్నా తాగని వాళ్ళు లేకపోతే తాగి బంద్ చేసిన వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు పాటలు కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తాం వాళ్ళని కొద్దిగా ఫోర్స్ చేస్తాం మనం ఏం కాదు ఒక బీరే కాదు బీరికేమవుతుంది అట్లా మనం ఫోర్స్ చేస్తాం ఫోర్స్ చేయడం వేరు బలవంతంగా మనం దాన్ని చేయడం వేరు వైలేషన్తో చేయడం కష్టం ఎందుకంటే డ్రగ్స్ అనేది మైండ్ కంటే మనసుకు సంబంధించింది కాబట్టి వాళ్ళు దాన్ని ఇష్టపూర్వంగా తీసుకుంటేనే యాక్సెప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఫోర్స్ఫుల్ చేసి ఉండే అవకాశం ఉంటుంది అది తీసుకోవచ్చు తీసుకో ఏం కాదు తీసుకుంటే మంచిగా ఉంటుంది ఏమో ఇట్లా చెప్పే అవకాశం ఉంటుంది కానీ బలవంతం చేయడం అయితే డ్రగ్స్ తీసుకోవడం కష్టం అది తెలియకుండా కలిపి

అమ్మేవాళ్ళు వాడేవాళ్ళు సీ అమ్మే వాళ్ళని మనం జనరల్ ప్లెడ్లర్ అని లేకపోతే సెల్లింగ్ చేసేవాళ్ళని సెల్లర్ అని రకరకాలుగా పిలుస్తాము ఈ డ్రగ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని విక్టీమ్ అంటాం మనం కాబట్టి ఎవరైతే అమ్ముతారో లేకపోతే అమ్మకానికి సహకరిస్తారో దాన్ని అమ్మటానికి ట్రై చేస్తారో వాళ్ళకు శిక్షలు పెద్ద శిక్షలు ఉన్నాయి చాలా పెద్ద శిక్షలు అక్కడ ఉన్న క్వాంటిటీని బట్టి వాళ్ళు అమ్మే డ్రగ్గును బట్టి వాళ్ళకు బెయిల్ ఇవ్వటం కూడా చాలా కష్టం ఉంది ఈ రోజుల్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమాజంలో ఇప్పుడు వాళ్ళకు డ్రగ్స్ సంబంధించి బెయిల్స్ కూడా చాలా కష్టపడుతున్నాయి కోర్టులలో సో కోర్ట్స్ కూడా ఏంటంటే డ్రగ్స్ అనేది తొందరగా బెయిల్స్ ఏమి ఇస్తా లేవు సో మాక్సిమం శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి డ్రగ్స్లో కానీ విక్టీమ్కి ఏమైంది అంటే ఏంటంటే విక్టీమ్ కి ప్రాసిక్యూషన్ నుంచి ఎగ్జంప్షన్ ఉంది ఇందులో సో ఇప్పుడు ఎవరన్నా ఒక డ్రగ్స్ తీసుకొని ఎందుకంటే జనరల్గా డ్రగ్స్ గురించి ఎక్కువ మాట్లాడ ఎందుకంటే చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ చెప్తే ఇంకా వినియోగం పెరిగే అవకాశం ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఎప్పుడు నేను మాట్లాడగానే కాబట్టి ఎప్పుడైతే విక్టీమ్స్ ఉంటారో వీళ్ళకు ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఉంటుంది ఎప్పుడు వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నాను ఒప్పుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ రిహాబిలేషన్ సెంటర్లో వీళ్ళు గడపాలి అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాలా ఏమని మేము డ్రగ్ క్లియర్ అయిపోయినాం డ్రగ్ ఫ్రీ అయిపోయినాం వీళ్ళు ఇంకా డ్రగ్స్ తీసుకునే అవకాశం లేదు వీళ్ళకి వీళ్ళ మానసిక పరిస్థితి కానీ ఈ వీళ్ళకి అలవాటు లేదని చెప్పి వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ తీసుకెళ్ళి మనం కోర్టులో కానీ లేదా పోలీస్ స్టేషన్లో కానీ మన పేరు కనుక ఉంటే అక్కడ నుంచి మనల్ని మినహాయించే అవకాశం ఉంటుంది ఆ కేసు నుంచి సో ఎప్పుడైనా డ్రగ్స్ అనేది వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళు ప్లెడ్లరా లేకపోతే వీళ్ళు విక్టిమ్సా అంటే వాడే వాళ్ళని ఏదో ఒకటే ఉంటుంది అలా కాదు అమ్మలేదు కానీ వాళ్ళ పొజిషన్లో ఉండే డ్రగ్స్ని మరొక ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులకి కొంతమందికి బలవంతంగా కొంతమందికి చొరవతో ఇచ్చారు వాళ్ళని ఏమంటారు అదే ఇప్పుడు ఎవరైతే ఎవరిది పొజిషన్లోనన్నా డ్రగ్స్ కనుక ఉంటే చట్టంలో ఏంటి అంటే మనం ప్రతిదానికి ఒకటి కమర్షియల్ క్వాంటిటీ అని ఉంటుంది అదే అంటే ఒక ఇప్పుడు గాంజా ఉంది ఒక వ్యక్తి ఎంతవరకు క్యారీ చేయవచ్చు ఇట్లా రకరకాల డ్రగ్స్ ఎంతవరకు క్యారీ చేయొచ్చు అసలు క్యారీ చేయకూడదు అనేది చట్టం స్పష్టంగా నిర్వహించిన టేబుల్ ఉంది అవును సో ఆ క్యారీ చేసినంత వరకు అయితే వాళ్ళు విక్టిమ్ కిందనే వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ వాళ్ళు వాడితే అంతకంటే మించి ఉంటే వాళ్ళని కంపల్సరీ పెడ్లర్ కిందనే గుర్తిస్తారు ఆ పెడ్లర్ కింద గుర్తిస్తారు వాళ్ళు అమ్మిన అంటే పొజిషన్లో డబ్బులు తీసుకున్నా లేకపోతే పొజిషన్లో ఉంది అంటే దాని అర్థం నీ పొజిషన్ లో చట్టానికి మించిన పరిమితిని దగ్గర ఉంది అంటే నువ్వు బ్లడ్డర్ అయితే నీ దగ్గర ఉంటుంది ఇప్పుడు ఈ అంశం మాట్లాడుతూ మొన్న లావణ్య గారు కూడా ఏమన్నారంటే దట్ ప్రీతి ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో ఇలాగ తనకి బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారు చాలా కాలం పాటు డ్రగ్స్ ఇచ్చారు తను రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి నయం అయ్యి అందులో డిఎడిక్ట్ అయ్యి బయటకు వచ్చి సర్టిఫికేట్తో పాటు షీ షీఈ్ అవుట్ రైట్ నౌ కానీ అలవాటు చేసిన ఆ వీడియోలు తన దగ్గర ఉన్నాయని చెప్పి ప్రీతి ఆరోపిస్తే ఆ అమ్మాయి గతం నాకు తెలుసు ఆ అమ్మాయికి గతంలో చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని లావణ్య ఆరోపణ చేశారు దీనికి దానికి ఏమైనా పొంతన సంబంధ సంబంధం ఉంటుందా సార్ అంటే మనిషి నడవడిక తెరుచు తెలుసుకోవడంలో అదే ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఏంటంటే జనరల్గా ఏమవుతుందంటే మనం ప్రపంచంలో ప్రదానికి ఒక చట్టం ఉంది దానికి కొన్ని రూల్స్ పర్మిట్స్ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి కనుక ఇప్పుడు నేను ఎవరికైనా బలవంతంగా పనిచేసిన అనుకో ఆ పరిస్థితికి వాళ్ళు లొంగిపోయినా సపోజ్ తప్పించుకోవడానికి వీలు లేదు లేకపోతే ఒక చేయాల్సి వచ్చిన లొంగిపోయినా దాని తర్వాత వాళ్ళు కంపల్సరీ రిలైజ్ కావాల్సిందే ఎందుకంటే అది నిజంగా బలవంతం చేసినా లేకపోతే స్వతంత్రంగా తీసుకున్నా అని అట్లా బలవంతం చేసినప్పుడు వాళ్ళు ఎనీ ఫోరం ఇప్పుడు అంతా ఆన్లైన్ కంప్లైంట్స్ కదా ఇప్పుడు ఇంకా కొత్త చట్టంలో అయితే ఇంటికాడ కూర్చొని కంప్లైంట్ అవును ఒకవేళ అమ్మాయి దగ్గర డ్రగ్స్ పొజిషన్ ఉంది లేకపోతే అమ్మాయి అలవాటు చేస్తున్నప్పుడు యూ క్యాన్ ఎనీ ఫోరం ఎనీ పోలీస్ స్టేషన్ వాక్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ సో అది ఇవ్వలేదు వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక నేరం చట్టంలో చాలా స్పష్టంగా చెప్పబడు ఒక నేరం చేసిన ఎంత శిక్ష పడుతుందో ఆ నేరం జరుగుతుందనో జరిగిందనో చెప్పని వాళ్ళకు కూడా అంతే శిక్ష ఉంటుంది అంటే నేరం జరగబోతుందని తెలిసి చెప్పకపోయినా అంతే శిక్ష కానీ అది బెదిరింపుకి లోన్ అయ్యి ఆ బెదిరింపు వల్ల నేను బయట చెప్పలేదు మా వ్యక్తిగత జీవితాలని ఎక్కడ బయట పెడతారని ఆ బెదిరిస్తూ మా ఫోన్లు లాక్కుని ఇలా చేశారనే ఆరోపణని దాన్ని ఎంతవరకు తావిస్తుంది ప్రాక్టికాలిటీ ఆలోచించండి ఈ రోజులలో ఫోన్లు లాక్కోడం అనేది బెదిరించడం అనేది ఒక వ్యక్తిని మనం బంధించగలుగుతామా ఎప్పుడు నా ఫోన్ ఉంది అనుకుందాం ఇప్పుడు నన్ను బెదిరించారు మీరు బెదిరిస్తే నేను ఇక్కడ నుంచి ఒక కి కాల్ చేయలేనా లేకపోతే ఒక వాట్సాప్కి నేను ఒక మెసేజ్ పెట్టలేనా ఇప్పుడున్న డిపార్ట్మెంట్లు మ్యాక్సిమం డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ ఏసీబీ అనుకోండి నార్కోటిక్స్ అనుకోండి తర్వాత పోలీస్ వ్యవస్థ కానీ ప్రతి పోలీస్ స్టేషన్కి వాట్సాప్ ఉంది టీమ్స్కి వాట్సాప్ ఉంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే కంప్లైంట్ ఎక్కడి నుంచి ఇవ్వచ్చు నువ్వు సో అయితే మరి ఇందులో డ్రగ్స్ పొజిషన్లో ఉన్నవాళ్ళు శిక్షార్హులు డెఫినెట్లీ పోలీస్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తే డెఫినెట్ల పోలీస్ వాళ్ళు ఫండ్ అవుట్ చేస్తే గతంలో ఒక మోతాదు దొరికింది కాబట్టి ఆ ఫలానా సదర వ్యక్తి లావణ్య అనే అమ్మాయి కొంత లో ఉన్నారు కొంతకాలంపాటు ఫార్టీ ఫైవ్ డేస్ ఒకవేళ ప్లెడ్లర్ కింద దొరుకుకుంటూ ఉండొచ్చు అంటే అంటే ఆ కేసుకు సంబంధించి అయితే నాకు ఐడియా లేదు దాని వరకైతే వెళ్ళిందనే అవగాహన అయితే ఉన్న ఉంది నాకు అంతేగాని ఎన్ని రోజులు వెళ్ళింది అక్కడ దా కేసు ఏ ట్రగ్స్ పట్టుబడ్డాయి లేకపోతే ఎందుకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాల్సిందో నాకు ఐడియా లేదు కాకపోతే అక్కడ ఒకవేళ ప్లెడ్డర్ కానీ వాళ్ళకి సహాయకులు కానీ ఉంటే కొద్దిగా ఎక్కువలు పెట్టే అవకాశం ఉంటుంది గౌరవ న్యాయస్థానాలు ఎప్పుడూ కూడా సమాజ పరిరక్షణ అలాగే దేశ భద్రత గురించి ప్రాథమికంగా ఒక మౌలికంగా ఆలోచిస్తుంది కాబట్టి ఈ మొత్తం వ్యవహారం నాగేశ్వరరావు గారు మీరు చూస్తూ వచ్చారు ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయంటారు అంటే తెలుసో తెలియక కొంత అందరూ ఇన్వాల్వ్ అయిపోయి ఒక పాయింట్ అయ్యాక వాళ్ళు తప్పుకుని ఇది ఇలా ఇలా అవుతుందంటారా లేక బలవంతంగా నిజంగానే అందరినీ ఇన్వాల్వ్ చేయబడి ఈ విధమైన అంటే ఎందుకంటే చిక్కుముళ్ళు చాలా ఉన్నాయి ఫలానా వ్యక్తికి ఫలానా వ్యక్తికి ఏదో రిలేషన్షిప్ ఉందని ఆ రిలేషన్షిప్ ఉండబట్టి ఎక్కడో రేప్ కేసు అటెంప్ట్ కూడా ఉందని చెప్పి ఆ కేసు పెట్టడం లావణ్య మస్తాన్ సాయి అనే వ్యక్తి ఇవన్నీ ఇన్వాల్వ్ అయిపోయాయి చిక్కుముళ్ళు ఇందులో ఈ కేసు ఆత్మ ఏమిటి మీ దృష్టిలో సార్ వాట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇందులో ఇప్పుడు దీంట్లో మీరు అడిగింది ఏంటి అంటే ఇప్పుడు ఒక్కొక్క ఈ సమస్యని మనం చాలా కోణాల నుంచి చూడాల్సి వస్తుంది అవును ఒక అడ్వకేట్ కింద చూస్తే ఒక రకంగా అనిపిస్తుంది కరెక్ట్ సామాజిక పరంగా చూస్తే ఇంకో రకంగా అనిపిస్తుంది చట్టపరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది మీడియా పరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది దీన్ని ఏ కోణాల నుంచి మనం విశ్లేషించాలి ప్రధానంగా ఒక అడ్వకేట్ పరంగా నేను చూసినా అనుకుందాం టెక్నికల్ గానే చూస్తారు అడ్వకేట్ పరంగా చూస్తే ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ఇష్యూ ఉందో అది మాక్సిమం మార్కెట్లో అందరి జీవితాలలో ఉంది ఒక యూత్ లో ఉన్న ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కేసెస్ మా దగ్గర నా టేబుల్ పైన రోజుగొండ ఉంటాయి కేసులు ఈ పెళ్లి చేసుకుంటా అని చెప్పి పెళ్లి చేసుకోకపోవడం మోసం చేసిండని చెప్పేసి ఈ కేసులు పెట్టడం వీళ్ళు వాళ్ళ మీద పెట్టడం వాళ్ళు వీళ్ళ మీద పెట్టడం దొంగతనాల కేసులు పెట్టడం ఇరికించడం లాంటి కేసులు ఈ రిలేషన్షిప్స్ సంబంధించిన కేసులు చాలా ఉన్నాయి ఈ కేసు ఎందుకు పాపులర్ అయింది అంటే ఏంటంటే వాళ్ళు కొద్దిగా రాష్ట్రాన్ని సెలబ్రిటీ కాబట్టి జనాలు కొద్దిగా ఆసక్తి ఉంటుంది కాబట్టి మన ఈ కేసు పాపులర్ అయింది ఇట్లాంటి కేసులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఇంతకంటే ఘోరమైనవి వీడియోలు దొరికినవి ఉన్నాయి ఇంకా అన్నీ ఉన్నాయి కాకపోతే ప్రధానంగా ఏంటంటే ఈ కేసు అనేది కొద్దిగా పాపులర్ కేసు కాబట్టి ఇంకా అది పాపులర్ అయిపోయింది అది సమాజపరంగా చూస్తే దీనికి ఇప్పుడు అడ్వకేట్ పరంగా నేను సమాజ సమాజపరంగా చూస్తే ఏమవుతున్నది అంటే సమాజపరంగా చూసినప్పుడు ఏంటంటే ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి ఒక ఇంటి కింద నివసించడం అనేది ఎంతవరకు భావ్యం అనేది ఒక క్వశ్చన్ ఎందుకంటే ఇప్పుడు బీయింగ్ నేను కూడా ఒక ప్రేక్షకుండే కదా అవును సో ఇప్పుడు పెళ్లి ఎంత పెళ్లి కాలేదు ఒక కాన్ఫ్లిక్ట్ నాకు అవును ఓకే పెళ్లి కాలేదు అనుకో మరి ఈ రెండు కుటుంబాలు ఎట్లా యాక్సెప్ట్ చేసినాయి ఒక పాయింట్ నాకు సమాజపరంగా నేను అడ్వకేట్ని కాదు ఒక సమాజపరంగా నేను ఒక వ్యక్తిని అనుకుంటే నాకు ఒక కాన్ఫ్లిక్ట్ ఏముంటుంది అరే వీళ్ళ కుటుంబం తెలుసు అంటున్నారు వాళ్ళ కుటుంబం తెలిసి అంటున్నారు మరి వీళ్ళిద్దరు ఒక లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలు ఏం చేసినాయి అంటే సమాజంలో ఇప్పుడు ఈ ఇష్యూ ద్వారా ఏంటి అంటే మీరు సమాజంలో ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి కాకుండా నివసించవచ్చు అనేది మీరు మెసేజ్ పంపిస్తున్నారా అది వ్యాలీడా చట్ట చట్టపరిధిలో మనకు భారతదేశానికి ఉన్న బ్యూటీ ఏంటంటే చట్టం కంటే ఎక్కువ మన మోరల్కి వాల్యూ ఇస్తాం మన దగ్గర భారతదేశానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు భారతదేశానికి ఉన్న తేడా ఏంటంటే ప్రపంచంలో అందరు చట్టానికి వాల్యూ ఇస్తారు మనం చట్టం కంటే ఎక్కువ మోరల్కి వాల్యూ ఇస్తాం సమాజము పరిధులు పరిధులు వాటి కొన్ని ఉంటాయి ఇప్పుడు చట్టపరంగా ఇప్పుడు మనం చట్టమే తీసుకుందాం అనుకుందాం ఒక పెళ్లి కాని వ్యక్తి ఒక పెళ్లి ఇద్దరు పెళ్లి కాని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఒక ఇంటికి రెండింటివి ఇవ్వగలుగుతారు ఎవరన్నా ఒక ఇంటికి ఒక ఇంట్లో రెంట్ ఇవ్వగలుగుతారా అంటే చాలా ఈ మధ్య ఇవ్వట్లేదు అసలు ఒక వ్యక్తి వచ్చి వస్తూ పోతూ ఉండే ప్లేసెస్ మీద చేసుకుంటున్నారు అంటే నిజమే అంటే నిజంగా చూస్తే కలిసి ఎవరు తీసుకోవట్లేదు రెంట్కి కలిసి తీసుకోవడం లేదు మనం చట్టము మొరల్ మాట్లాడుతున్నాం చట్టము మొరలు మాట్లాడేటప్పుడు ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు పోయి రెంట్కి తీసుకునే అవకాశం ఉందా లేదు ఇస్తున్నారా మరి చట్ట ప్రకారం కదా ఇవ్వాలి చాలా హోటల్స్ లో చాలా హోటల్స్ లో కపుల్స్ మాత్రమే రూమ్స్ ఇస్తారు అన్మారీడ్ వాళ్ళకి ఇప్పటికి కూడా ఇండియాలో ఇప్పటికి కూడా చాలా చోట్ల బోర్డు పెట్టి ఉంటుంది అన్మారీడ్ కపుల్స్ ఆర్ నాటలోడ్ అని చెప్పేసి మరి అకార్డింగ్ టు అలా అయితే మరి వెళ్ళాలి కదా మరి కాబట్టి ఏంటంటే మనకు మోరల్ వాల్యూ ఇస్తాం కాబట్టి చట్టంలో మే మేజర్ అని ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండే అవకాశం ఉంది ఎందుకంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది కోర్టు కూడా గుర్తించినాయి సార్ గుర్తించినాయి లివిన్ రిలేషన్షిప్స్ కోట్లు గుర్తించినాయి మన సాంప్రదాయం కాదు కాకున్నా కూడా ఇద్దరు వ్యక్తులు మేజర్ అని ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండే అవకాశం ఉంది అని చెప్పి గుర్తించినాయి సో లివెన్ రిలేషన్షిప్ కోట్లు గుర్తించినా సామాజిక పరంగా మోరల్గా అది తప్పాలంట మనం రైట్ ఎవరు కూడా ఒప్పుకోరు కదా ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఇప్పుడు నేనే ఉన్నా నా కొడుకు పోయి ఇంకో అమ్మని పెళ్లి కాకుండా నేను ఆపరణం చేస్తా అంటే ఎవరు ఒప్పుకోరు కదా ఒప్పుకోరు ఒప్పుకోరు చట్టపరంగా మనం ఏం చేయలేము దాంట్లో కాబట్టి మనం మోరల్గా వాల్యూ ఇస్తాం కాబట్టి సామాజిక పరంగా ఏంది దాని ఇష్యూ అనేది ఒకటి చూడాలి మనం ఎన్నేళ్ళ సహజీవనం ఉంటే ఇది దాదాపు పెళ్లి దాకా వెళ్ళిన విషయం కాబట్టి వీళ్ళకి ఈ హక్కులు వస్తాయి వాళ్ళకి ఆ హక్కులు వస్తాయి అని మనకు అర్థం అవుతుంది సార్ జనరల్ గా సహజీవనంలో రెండు సంవత్సరాలు కంటిన్యూస్ లివింగ్ ఉంటే వాళ్ళిద్దరిని భార్య భర్తల కింద పరిగణించే అవకాశం కోరుకుంటారు సో అక్కడ పెళ్ళే లేదా అనే ఫోటో ముఖ్యం కాదండి అవసరం లేదు ఒక ఇద్దరు వ్యక్తులు కంటిన్యూస్ ఒక ఇంటి కింద టూ ఇయర్స్ ఉన్నాము మేము భార్యాభర్తల కింద మేము అనుకుంటే వాళ్ళని భార్యాభర్తల కింద మేము కలిసి జీవించినాం అని చెప్పి పెళ్లి చేసుకోకుండా గనుక ఉంటే వాళ్ళిద్దరిని అక్కడ ఉన్న సాక్ష్యాలను బట్టి వాళ్ళిద్దరిని భార్యాభర్తల కింద పరిగణించే అవకాశం రైట్ ఎప్పుడైతే భార్యాభర్తల కింద పరిగణిస్తారో అప్పుడు అన్ని రైట్స్ వచ్చేస్తాయి ఓకే ఇక్కడ ఇంకో క్వశ్చన్ అదే భార్య ఇంకొక వ్యక్తితో కానీ భర్త ఇంకొక వ్యక్తితో కానీ ఎక్స్ట్రా మెరిట్లో పేరు పెట్టుకుంటే అంటే నేను అనేది లివిన్ రిలేషన్షిప్ కమ్ మ్యారేజ్ అని ఏదైతే అనుకుంటున్నామో దాని ఆ పరిధిలో జరిగితే అది చట్ట చట్ట కోణంలో నేరమ శిక్షపడే నేరమ అంటే ఇప్పుడు మనకు రెండు అంశాలు ఉంటాయి దీంట్లో మనం కొద్దిగా విప్లంగా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు పెళ్లి పెళ్లి పెళ్లిగా కూడా ఇద్దరు వ్యక్తులు లివ్ లో ఉన్నారు టూ ఇయర్స్ అయిపోయింది టూ ఇయర్స్ అయిపోయింది తర్వాత ఐదర్ ఆఫ్ ద పార్టీ ఇంకోలతో రిలేషన్షిప్ వెళ్ళిపోయిందని అనుకుందాము వాళ్ళు క్రిమినల్ పరంగా ఏ రకమైన చర్యలు క్రిమినల్ పరంగా కానీ సివిల్ పరంగా కానీ ఏ రకమైన చర్యలు తీసుకోవడానికి లేదు లేదు అదే ఇద్దరు వ్యక్తులకు చట్టపరంగా పెళ్ళైంది దాంట్లో ఎవరో ఒక పార్టీ ఆపోజిట్ ఎవరో ఒక పార్టీ అడల్టరీ మనం మెయింటైన్ చేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళు క్రిమినల్ కేసు లేదు ఇండియాలో సివిల్ కేసెస్ ఉన్నాయి సివిల్లో డైవర్స్ ఆడటం కానీ కాంపెన్సేషన్ సివిల్ సివిల్ రైట్స్ ఉన్నాయి సివిల్ రైట్స్ ఉంటాయి క్రిమినల్ క్రిమినల్ రైట్స్ ఇండియాలో క్రిమినల్ రైట్స్ అయితే కాదు పొల్యూషన్ కెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకునే అవకాశం ఇక్కడ అర్జెంట్ గా ఒకటి ఫోటోలు ఏం పెట్టి ప్రూవ్ కర్లే పెళ్లి చేసుకున్నామని ఎందుకంటే లివ్ ఇన్ ఇట్ సెల్ఫ్ ఈజ్ ఈక్వల్ టు టూ ఇయర్స్ ఆఫ్ లివ్ ఇన్ సేమ్ టైమ్ ఇఫ్ వన్ ఆఫ్ ఇదర్ ఆఫ్ ద పార్టీస్ డిసైడెడ్ టు మూవ్ అవే అండ్ సే ఐ వాంట్ అదర్ పర్సన్ ఆన్ మై లైఫ్ అని వాళ్ళు మూవ్ అవే చేస్తే చట్ట పరిధిలో అది క్రిమినల్ క్రైమ్ కాదు క్రైమ్ కాదు సివిల్ రైట్స్ ఉండే వాళ్ళకి పెళ్లి అయితే సివిల్ రైట్స్ ఉంటాయి సో ఆ టైం లో వచ్చి నాకు ఫలానా మనిషి కావాలి అని పట్టుబడితే కోర్టు ఎలా అనుకుంటుంది నాకు అతనే కావాలంటే ఇప్పుడు లావణ్య నాకు రాజస్థరం కావాలని పట్టుబడుతుంది అవును ఇప్పుడు లావణ్యకు రాజస్థరం కావాలని పట్టుబడ్డప్పుడు ఏంటంటే దీంట్లో మళ్ళా రెండు అంశాలకు వస్తాం మనం మ్యారేజ్ అయిందా మ్యారేజ్ కాలేదా కాలేదు మ్యారేజ్ మ్యారేజ్ కాలేదు అనుకుందాం టూ ఇయర్స్ అమ్మా కంటిన్యూస్ లివింగ్ చూపించేసి కోర్టులో కేసు వేసుకోవచ్చు అరసే వేసుకోవచ్చు నేను కలిసి ఉంటా అని చెప్పి వేసుకోవచ్చు అంటే ఇప్పుడు మనం కేసులో ఏం కాబట్టి ఏం నడుస్తుంది మనకి తెలుస్తుంది ఇప్పుడు మీరైనా నేనైనా కూడా మన మీడియాలో వచ్చే కథనాలను బట్టి మనం మాట్లాడుతున్నాం అంతే వాస్తవాలు ఏందనేది ఎవరికి వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన మనకు తెలియదు వాళ్ళ రైట్స్ అంటే ఈ ఇలాంటి పరిస్థితులలో ఎవరికి ఏం రైట్స్ ఉంటాయి మనం మాట్లాడుతున్నాం సో ఆ మాట్లాడే క్రమం లేదంటే ఒకవేళ కంటిన్యూస్ లివింగ్ గనుక టూ ఇయర్స్ ఉండి ఆమె చూపించగలిగితే ఆ లివింగ్ రిలేషన్షిప్ ఇంత లాంగ్ టర్మ్ లివింగ్ రిలేషన్షిప్ కనుక కోర్టులో ప్రూవ్ చేసుకోగలిగితే ఆమెకు కాల్ రైట్స్ వచ్చేస్తాయి అంటే ఐ కెన్ క్లెయిమ్ కాంపెన్సేషన్ ఎస్ ఆమె లాస్ట్ అయితే కాంపెన్సేషన్ వేసుకోవచ్చు తర్వాత ఒకవేళ కంటిన్యూస్ లివింగ్ లివింగ్ చూపిస్తే భర్త కింద క్లైమ్ చేసుకోవచ్చు భర్త నాకు కాపరం బొప్పని క్లైమ్ చేసుకోవచ్చు అవసరమైతే ఎక్కడ ఉంటే అక్కడ నివసిస్తా అని మీరు డొమెస్టిక్ వైలెన్స్ కింద రెసిడెన్స్ ఆర్డర్ వేసుకోవచ్చు కాంటాక్ట్ చేయకుండా ప్రొటెక్షన్ వేసుకోవచ్చు ఇవన్నీ చేసుకోవచ్చు కానీ వీళ్ళిద్దరు దాదాపు విడిపోయి ఇది ఎప్పటిలోగా వేయాలి వేస్తే కనుక ఇప్పుడు సపోజ్ నేను చెప్పేది ఏ బి ఉన్నారండి వీళ్ళిద్దరు పేర్లు వాడద్దు ఎందుకంటే మీరు అన్నట్టు వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ ప్రైవసీని గౌరవ చట్టాలని గౌరవిస్తూ మనం ఏబి ఉన్నారు కొంతకాలం కలిసి ఉన్నారు ఆల్మోస్ట్ తర్వాత వాళ్ళు విడిపోయారు ఆ విడిపోయిన కొంతకాలం తర్వాత ఒక రెండు మూడేళ్ల తర్వాత ఒకళ్ళు సడన్గా మేల్కున్న నాకు అతనే కావాలి అతను వేరే రిలేషన్షిప్ పెట్టుకుని వెళ్ళిపోయాడు అని అంటే ఇస్ అట్ వ్యాలిడ్ ఎందుకంటే రెండేళ్ళు మూడేళ్ళు ఊరుకుని లేదు గ్యాప్ వచ్చిన తర్వాత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కలిసిన తర్వాత ఆ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంటే మీకు వేసుకోవచ్చు దాన్ని కంటిన్యూ పెద్ద కంటిన్యూ కాకపోతే మళ్ళీ అది కొశ్నబుల్ అయిపోతుంది అది నర్తింగ్ బట్టి వైడ్ అయిన వై వైడ్ అయినట్టే ఉంటుంది అది రైట్ ఇట్లా ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు కలిసి ఉండి తర్వాత మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు కలిసి లేవనుకో మళ్ళా ఫ్రెష్ కాజ్ ఆఫ్ యాక్షన్ ఎక్సెనర్స్ అవుతుంది అంటే అదే కలిసి ఉండి ఒక ఇంటి కింద కలిసి ఉండి ఒక టూ త్రీ అయర్స్ తర్వాత విడిపోయిన కూడా మన రెగ్యులర్ కాంటాక్ట్ లో ఉండాలి సో మొత్తానికి సార్ అంటే చాలా ఆందోళనకర విషయం ఏంటంటే సార్ ఇవన్నీ మనం ఇవాళ న్యూస్ రూమ్ లో కూర్చుని ఈ లివింగ్ ఇన్ కావచ్చు ఇది ఏదో పెద్ద రకంగా ఎవరో ఏదో హితబోర చేస్తున్నట్టు కాదు కానీ సమాజ పరిధిలో ఇదివరకు లేని విషయాలు చాలా మాట్లాడుతున్నాం ఇవాళ డ్రగ్స్ వాడకం సర్వసాధారణ ఇంట్లో కూర్చుని ఏదో డ్రింక్ తాగినట్టు కూల్ డ్రింక్ తాగినట్టు డ్రగ్స్ వాడేస్తున్నారు ఇంట్లో పార్టీస్ అట్లా అయిపోయాయి కల్చర్ ఏంటి సార్ వాట్ సొల్యూషన్ దిస్ చెప్పండి సొల్యూషన్ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే చీలిపోయిందో ఇండియాలో సమస్యలన్నీ వచ్చేసినాయి కుటుంబాలకి ఇంకా కుటుంబాలకు సమస్యలన్నీ వచ్చేసినాయి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద డ్రగ్స్ వినియోగం అనేది మనం మాట్లాడదాల్సుకుంటే ఎవరైతే యూత్ ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితమైన నిఘా లేకపోవడమే నిఘా ఎందుకు లేదు అంటే ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీ ఉండటం ద్వారా ఏంటంటే వాళ్ళు గుడ్డే నమ్మేస్తున్నారు ఇప్పుడు మమ్మీ ఒక పార్టీకి వస్తా అంటే వెళ్ళిపోమంటున్నారు కానీ ఆ పార్టీలో ఏం జరుగుతుంది ఆ పార్టీ ఎక్కడ జరుగుతుంది ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు అని ఆలోచించేంత టైం ఎవరికి లేదు ఇంతకుముందు ఏంటంటే మంది ఉమ్మడి కుటుంబం కాబట్టి అన్ని ఏజ్లో వాళ్ళు ఉంటుండే కరెక్ట్ తల్లిదండ్రులు బిజీ ఉన్నా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే తాతమ్మో నాయనమ్మో ఇంటికి వాళ్ళు కూర్చొని అందరు ఎటు పోతున్నారు ఏం చేస్తున్నారు ప్రవర్తన ఎట్లుండదని చూస్తుండే కాబట్టి ఇప్పుడున్న కుటుంబం అనేది విచ్ఛిన్నమైంది కాబట్టి మనకి సమస్యలు పడుతున్నాయి రిలేషన్షిప్స్ కావచ్చు క్రైమ్ కావచ్చు డ్రగ్స్ కావచ్చు కుటుంబాలకు మర్డర్స్ అంటే సోషల్ క్రైమ్స్ విపరీతంగా సోషల్ సొసైటీలో ఉండే ప్రాథమిక మానవీయ సంబంధాలు విలువలు అన్నీ అసలు దాదాపుగా అటువంటి కేసులు కథలు వింటున్నావు సార్ ఇక్కడ మరొక విషయం అడగాలి భారతదేశంలో వాక్ స్వాతంత్ర హక్కు ఉందని అందరూ గర్వంగా చాటుకుని చెప్తారు ఇవాళ పబ్లిక్ న్యూస్ రూమ్స్ లో బూతులు తిట్టుకుంటూ లేకపోతే నేరమే వాక్ ఉంది ప్రతి ప్రతి దానికి మనకు రాజ్యాంగంలో ప్రతి హక్కు ఇచ్చారు మళ్ళీ దానికి కొద్దిగా లిమిటేషన్ ఉంటుంది వాక్ స్వాతంత్రం ఉంది కానీ ఎట్లా పడుతుంది తిట్టడానికి లేదు కదా నువ్వు రాజ్యాంగానికి లోపలే తిట్టు విమర్శించు విమర్శించని ఎవరు చెప్పరు ఏ వ్యక్తిని ఎవరైనా విమర్శించే హక్కు ఉంది ఆ విమర్శ అనేది నీకు చూడటానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ మంచిగా ఉండాలి అవును తిట్టుకునే లెవెల్కి వెళ్ళద్దు ఎప్పుడు అనేది అది పర్సనల్గా తిట్టుకునే లెవెల్కి వెళ్ద్దు అనేది మనం దానికి వాచ్ డాగ్ ఎవరు సార్ వాచ్టాక్ దాన్ని ప పరిధిలో పెట్టే వ్యక్తులు ఎవరు చెప్పండి దాన్ని పరిధిలో పెట్టే వ్యక్తులు లేకున్నా కూడా ఎవరైతే అగ్రూడ్ పార్టీ ఉంటారో వాడే వాచ్ డాగ్ ఇంకా వాళ్ళ అంటే ఇప్పుడు నేను నేను ఎవరి నేను నేను మిమ్మల్ని తిట్టిన అనుకో మీరే వాచ్ డాగ్ ఇంకా మీరు వైపు పొలిటోలకే కేసు పెట్టాలని ఎందుకంటే వాడికి బాధ్యత ఉండ ఉండదంటారా అదే చెప్తున్నా కదా మీకు సామాజిక బాధ్యత అనేది ఇప్పుడున్న యూత్కి కానీ ఇప్పుడున్న జనాలకు కానీ లేదు ఎందుకంటే ఇంతకుముందు సమాజం అనేది సామాజిక బాధ్యత భయంతోనే బతికిపోయినా మనము మీకు నేను నేను కొన్ని లక్షల ఉదాహరణలు చెప్తాను మీకు సామాజిక బాధ్యత లేదు అంటే లక్షల ఉదాహరణలు చెప్తాను నేను మీకు ఎప్పుడో ఇంతకుముందు ఒక పెళ్ళైన అమ్మాయి ఉంటే ఆ పెళ్ళైన అమ్మాయి పండక్ పూట ఒక ముప్పై సంవత్సరాల క్రితం వెనకెళ్తే పండగ పూట ఒక ఇంటికి వెళ్తే ఒక్కరోజు ఎక్స్ట్రా ఉన్న కూడా ఈ ఇంటి పక్క చుట్టుపక్కల వాళ్ళందరూ అగేటోళ్ళు ఏమైంది ఇంకా పోలేదా ఇంకా అయ్యో ఇంకా పండగ అయిపోయింది కదా మెల్లూరు రాలేదా తీసుకపోవడా లేకపోతే మీరు పంపారని వాగం చేసేటోళ్ళు ఆ భయానికి బస్సు ఎక్కిస్తుండే అర్లేదా అది సామాజిక బాధ్యత ఇప్పుడు పెళ్లి చేసుకున్న తెల్లారి నుంచి ఇంటున్నా అడుగుతలేడు అడుగుతా లేడు ఏమంటున్నారు నాకెందుకు ఆమె పెళ్లి చేసుకోబోదు నాకెందుకు చేసుకోబోతుంది నాకెందుకు అనే భయం అంటే వీళ్ళు కూడా అంతే అయిపోయారు ఇంకా అట్లనే ఇప్పుడున్న యూత్ కూడా ఉన్న ఎన్నో ప్రొవిజన్స్ రకరకాల చట్టపరంగా రకరకాల ప్రొవిజన్స్ అన్నీ ఉన్నా కూడా వాడు అక్కడ కూర్చుంటాడు విమర్శిస్తాడు తప్ప ఒక అడుగు ముందుకు వెళ్ళాడు ప్రభుత్వాలన్నీ సరిగ్గా నడవడానికి మనకు ఆర్టీ యాక్ట్ పెట్టారు వాచ్ డాగ్ అని చెప్పారు ఇంతకుముందు అంతే వాచ్ డాగ్ అందరున్నా కూడా మన పత్రి పౌడు డాగే టు ద దవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ టైం అయినా పోయి క్వశ్చన్ అడిగి నాకు పలానా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఇవ్వాలి వాళ్ళు తప్పకుండా కరెక్ట్ మరి ఎన్ని ఆర్టీ అప్లికేషన్లు మనం మన మన సోకాళ్ళు యూత్ ఎన్ని ఆర్టీ అప్లికేషన్లు వేసి ఇప్పుడు రోడ్లు బాగాలేముంది తిట్టుకుంటున్నాం కానీ మరి రోడ్డుకు సంబంధించి ఏమైంది మరి దీనికి ఎందుకు వేస్తారు రోడ్లు మరి మా ట్యాక్స్ పన్ను ఏమైంది ఎవరు అడుగుతున్నారు కాబట్టి వాచ్ డాగ్ అనేది సమాజంలో అందరం వాష్ డాగ్ చాలా మొత్తానికి సార్ బాధాకరమైన పరిణామాలు ఏంటంటే యువత వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి ఎంత కడుపుకోతా అనిపిస్తుంది వాళ్ళు బయటకు వచ్చి సరే వేరే వాళ్ళు అలవాటు చేశారో వాళ్ళు అలవా అలవాటు బారిన బారిన పడ్డారో ఏదైనా సరే పిల్లలకి దురలవాట్లు లేకపోతే హానికరమైన అలవాట్లు ఉన్నాయంటే తల్లులకి తండ్రికి బాగా గుండె తరుక్కుపోతుంది సార్ నేను అందరికీ చెప్తున్నా ఏంటంటే కొద్దిగా పిల్లల మీద ఎప్పుడు కూడా దృష్టి పెట్టమని చెప్తాను కంపల్సరీ కాలేజీలలో కానీ ఇంజనీరింగ్ కాలేజీలలో కావచ్చు మెడికల్ కాలేజీలో కావచ్చు తర్వాత వీళ్ళు వెళ్ళే పార్టీస్ కానీ ఈ పబ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా వాళ్ళని ఒక వేయగలిగితేనే రేపు ఎవరికి ఆ కడుపుకోతా అనేది ఉండదు అది రైట్ నాగేశ్వరరావు గారు చాలా ఆలోచింపజేసే విషయాలు అంటే చట్ట పరిధిలో వచ్చే విషయాలు కొన్ని టెక్నికల్గా ఉన్నా ఉండకపోయినా సమాజ పరిధిలో కొన్ని అనాక్సెప్టబుల్ తప్పు రైటు శిక్షలు పడతాయని పక్కన పెడితే అనాక్సెప్టబుల్ విషయాలు ఇంకా చలామణి అవుతున్నాయి వాటికి మేబీ శిక్ష పడకుండా తప్పించుకోవచ్చు కానీ గౌరవము హుందాతనము ఇంకా తర్వాత విలువలు కోల్పోయి బ్రతకడం అన్నది కూడా అది అంత శ్రేయస్కరమైన పరిణామం కాదు ఎందుకంటే వాళ్ళ ద్వారా ఇంకా తర్వాత తర్వాత మళ్ళీ తరాలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పుకునే అది చాలా సందర్భాల్లో అందరికీ చెప్తాను నేను వ్యక్తిగత విషయం వేరు సామాజిక పరమైన విషయం వేరు అని చెప్తాను నేను ఇప్పుడు వ్యక్తిగత విషయాన్ని ఎప్పుడు కూడా మనము ఎప్పుడు కూడా మీడియాకి ఇవ్వద్దని చెప్తాను ఎప్పుడు ఓకే ఎందుకంటే సా ఇప్పుడు సామాజిక పరమైన ఇష్యూ లాంటిది అంటే ప్రపంచానికి తెలవాలా ఏం తప్పు జరుగుతుంది ఏం తప్పు జరగటం లేదనేది ప్రపంచానికి తెలవాలి కాబట్టి అది మీడియాకి ఇవ్వడంతో మీడియాలో చర్చ జరగడంతో బాగానే ఉంటుంది వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఒక వ్యక్తి మీద పగతోనో పగ పగ తీర్చుకోవడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో మనం మీడియాకి వెళ్ళడం ద్వారా ఇప్పుడు మీడియాలో ఉన్నాయో రికార్డులన్నీ అట్నే ఉండిపోతాయి కదా రేపు ఇంకా టెన్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు ఎవరో ఒకరు గుర్తు చేస్తూనే ఉంటారు వాళ్ళు పెళ్లి చేసుకున్న క్యారెక్టర్ సేషనల్ ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి తప్పకుండా చేయకూడదు మీడియా కూడా నియంత్రణ పెట్టుకోవాలి కదా సార్ మీడియాని నియంత్రించడం కష్టం లేదు ఇంకా అన్ని రకాల నియంత్రణ పెట్టాలి దాన్ని అన్ని రకాల చేతులు చెల్లిపోయింది కాబట్టి కనీసం ఒక చెప్పు చూపించకపోతే ఆ మాత్రం డ్రామా లేదా అనే చందంగా తయారైంది చాలా వరకు మీడియా దానికి మీడియా కూడా నియంత్రించుకోవాలి మనం ఏ సంస్కారం చూపిస్తూ కాకపోతే నేను అందరికి చెప్పేది ఏంది అంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మనం కోర్టు నుంచి ఇంజక్షన్ ఆట వేసుకోవచ్చు చాలా మందికి తెలియదు నేనే స్వయంగా ఇట్లాంటి ఒక రెండు టాప్ మోటి ఇష్యూలలో నేనే పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చిన ఏమి ఇంజక్షన్ ఆర్డర్ అంటే నా గురించి ఎక్కడ మాట్లాడికి లేదు అని చెప్పేసి తెచ్చిన నేను ఏ మీడియాలో కానీ సాటిలైట్ కానీ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కానీ నీకేమన్నా వల్ల ఇబ్బంది కలిగితే నా వల్ల అన్నయ్యం జరిగితే నువ్వు కోర్టుకెళ్ళు వెళ్ళు లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళు

కాబట్టి ఇది ఒక సామాన్య వ్యక్తికి సెలబ్రిటీస్ కూడా పనిచేస్తున్నారు కోర్టులలో జరిగే డిలేస్ వల్ల న్యాయం కావాలి అటెన్షన్ రావాలి కేసు చాలా మంది స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు కోర్టులలో డిలే ఉన్నమాట వాస్తవం కానీ ఇప్పుడు అంత డిలేదు డిలే లేదు అక్కడ కూడా టెక్నాలజీ పెరిగింది అక్కడ కూడా స్పీడప్ చేస్తారు అక్కడ కూడా టార్గెట్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి సో అనుకున్నంత పెద్ద డిలే ఏం లేదు కోర్టులలో ఆ ఆయన టైం కూడా ఆగి ఓపిక ఎవరికి లేదు